Hi friends, welcome back to electrical with Omkar. Friends, current బిల్లుకు ఒక ఫోన్ నెంబర్ మనం ఇచ్చి ఉంటాం కదా, అంటే కరెంట్ బిల్ తీసేటప్పుడు మనకు ఒక మెసేజ్ అయితే వస్తుంది, ఎంత అమౌంట్ వచ్చింది ఏంటన్నది ఒక మెసేజ్ వస్తుంది. మన కరెంట్ బిల్లు మనకు దొరకపోయినా సరే ఆ మెసేజ్ చూసి మనం అమౌంట్ తెలుసుకుని బిల్ పే చేసేస్తూ ఉంటాము. ఈ కరెంట్ బిల్లుకి ఇచ్చినటువంటి ఫోన్ నెంబరు మనం ఎక్కడికి వెళ్లకుండా మనమే మార్చుకోవాలంటే ఎలా, ఈ వీడియోలో దీని గురించే వివరించబోతున్నాను. అయితే ఇందులో ఒక చిన్న సమస్య అయితే ఉంది. ఆ సమస్య ఏంటన్నది మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, మీషోలో కానీ, మింత్రాలో కానీ ప్రోడక్ట్ కొంటూ ఉంటారు కదా. కొన్ని ప్రోడక్ట్స్ కొన్ని సమయాల్లో చాలా తక్కువ రేటుకు దొరికే అవకాశం అయితే ఉంటుంది. కానీ అవి ఎప్పుడు ధర తగ్గుతాయి అన్నది మనకు తెలియదు కదా. అందుకని చెప్పేసి మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్లో కనుక మీరు జాయిన్ అయితే కొన్ని ప్రొడక్ట్స్ ఎప్పుడు తక్కువ ధరకు వస్తాయో అవి పోస్ట్ చేయబడుతూ ఉంటాయి. ఆ విధంగా మీరు తెలుసుకోవచ్చు. మీరు కనుక ఇంతవరకు ఆ ఛానల్లో జాయిన్ అవ్వకపోయినట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ మొబైల్ నెంబర్ చేంజ్ చేసే ప్రక్రియ ఏదైతే ఉందో అది కేవలం ఈపీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకే ఇప్పుడు నేను చెప్పబోయేది. ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్ గురించి అయితే నాకు తెలియదు. ఈపీడీసీఎల్ పరిధిలో ఉన్న వాళ్ళంటే మీకు కరెంట్ బిల్లు ఇస్తూ ఉంటారు కదా, కరెంట్ బిల్లు పైన కనుక మీరు చూసినట్లయితే ఈ విధంగా లోగో ఉండి ఈస్టర్న్ పవర్ అని అక్కడ ప్రింట్ చేయబడి ఉంటుంది. ఇలా కనుక ఉంటే మీరు ఈపీడీసీఎల్ పరిధిలో ఉన్నట్లు. ఇక ముందుగా మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసి అక్కడ సెర్చ్ బార్లో ఈస్టర్న్ పవర్ అని టైప్ చేసి ఈపీడీసీఎల్కి సంబంధించినటువంటి ఈస్టర్న్ పవర్ అనే యాప్ ఉంటుంది. అక్కడ చూడండి, ఈ అనే లోగోతో కనిపిస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అయి ఉంటే పర్వాలేదు. కొంతమంది ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని వినియోగించినప్పటికీ కూడా చాలామంది అయితే ఈ యాప్ని ఇంకా ఇన్స్టాల్ చేసుకోకుండా ఏదో విధంగా బిల్ పే చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఈ యాప్ అన్నది అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే స్మార్ట్ మీటర్లు ఎవరికైతే పెట్టారో, అంటే కేటగిరీ 2లకు స్మార్ట్ మీటర్లు పెట్టారు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించాలి. ఎందుకంటే వారికి కరెంట్ బిల్ అయితే పేపర్ ఇవ్వరు, వారి ఆన్లైన్లోనే చూసుకోవాలి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే చూపిస్తాయి. అక్కడ మీకు పైన స్కిప్ అనే బటన్ ఉంటుంది. ఆ స్కిప్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు లాగిన్, క్విక్ పే అన్న రెండు ఆప్షన్లు కిందన ఉంటాయి. లాగిన్ పై గనక క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వచ్చు. లేదా క్విక్ పే పైన కనుక క్లిక్ చేసినట్లయితే మీరు ఏ సర్వీస్ నెంబర్ అయినా సరే ఇన్స్టాంట్గా అక్కడ బిల్ పే చేసేవచ్చు. సో మనం ఇప్పుడు మొబైల్ నెంబర్ మార్చాలి కాబట్టి లాగిన్ అవ్వాలి. కాబట్టి లాగిన్ పై క్లిక్ చేసి అక్కడ మీకు మొబైల్ నెంబరు అడుగుతుంది. మొబైల్ నెంబరు ఎంటర్ చేసి సెండ్ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. అక్కడ మీరు ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై పై క్లిక్ చేయండి. ఇక యాప్ లోపలికి వెళ్ళిపోతారు. యాప్ లోపల ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఐకాన్స్ కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, యాడ్ సర్వీస్ అని లెఫ్ట్ సైడ్ పైన ఉంటుంది. ఈ యాడ్ సర్వీస్ పై క్లిక్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ పై మీరు క్లిక్ చేసి మీ యొక్క సర్వీస్ నెంబర్ టోటల్గా 16 డిజిట్స్ ఉంటాయి. ఆ 16 డిజిట్స్ ఇక్కడ ఎంటర్ చేయండి. కరెంట్ బిల్లుపై ఉంటాయి. ఎంటర్ చేసిన తర్వాత అక్కడ నిక్ నేమ్ అడుగుతుంది. ఆ నిక్ నేమ్ మీరు ఎంటర్ చేసి ఓకే చేసిన తర్వాత మీ సర్వీస్ నెంబర్ యాడ్ అయిపోతుంది. తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పైన సెంటర్లో ఉన్నటువంటి బిల్ పే పై క్లిక్ చేయండి. అక్కడ మీరు యాడ్ చేసినటువంటి సర్వీస్ నెంబర్ డీటెయిల్స్, పేరు, బిల్ డేటు, డ్యూ డేటు, అలాగే మొబైల్ నెంబరు. తర్వాత అక్కడ మీకు డ్యూ అమౌంట్ ఉంటే డ్యూ అమౌంట్ చూపిస్తుంది, అంటే మీరు బిల్ ఎంత కట్టాలో అది చూపిస్తుంది. ఒకవేళ మీరు కట్టేసినట్లయితే నో డ్యూ అన్నది చూపిస్తూ ఉంటుంది. తర్వాత మీరు పైన చూడండి, మీ సర్వీస్ నెంబర్ పక్కన రౌండ్ సర్కిల్లో I symbol ఉంటుంది. ఈ ఐ సింబల్పై మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క బిల్ పూర్తిగా అక్కడ కనిపిస్తుంది. మనకు బిల్ దొరకపోయినా యాప్ ద్వారా మనం బిల్ అన్నది చూసుకోవచ్చు. ఇది ఎక్కువగా స్మార్ట్ మీటర్లు ఎవరికైతే ఉన్నాయో వారికి ఉపయోగపడుతుంది బిల్ కనిపించే విధానం. ఇక మనం మొబైల్ నెంబర్ మార్చాలి కాబట్టి ఇక్కడ చూడండి, పేరు, డ్యూ డేట్ల తర్వాత కిందిన చూడండి మొబైల్ నెంబర్ అని చెప్పేసి మన మొబైల్ నెంబరు చివర 4 డిజిట్లు ఇక్కడ కనిపిస్తాయి. ఆ పక్కనే మీకు రెడ్ కలర్లో చేంజ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ చేంజ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఎస్ పై క్లిక్ చేసిన తర్వాత మీ పాత నంబర్కు ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ అన్నది ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పై క్లిక్ చేయాలి. వెరిఫై పై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఎంటర్ మొబైల్ నెంబర్ అని చెప్పేసి ఒక బాక్స్ ఉంది. ఈ బాక్స్లో మీరు ఏ నెంబర్ అయితే మార్చాలనుకుంటున్నారో కొత్త నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత కిందన ఎస్ are no రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ మొబైల్ నెంబర్కు కనుక వాట్సాప్ సదుపాయం ఉన్నట్లయితే ఎస్ పక్కన ఉన్నటువంటి డాట్పై టిక్ చేయండి. ఒకవేళ వాట్సాప్ లేనట్టయితే నో అన్న పక్కన డాట్ పెట్టి సెండ్ ఓటీపీపై క్లిక్ చేయండి. కొత్త నెంబర్కు ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫైపై క్లిక్ చేసిన తర్వాత మీకు కొత్త నెంబర్ అన్నది యాడ్ అయిపోతుంది. ఇలా మనం మొబైల్ నెంబర్ని చేంజ్ చేసుకోవచ్చు. అయితే మీకు ఒక సమస్య ఉందని చెప్పాను కదా, అదేంటంటే మన దగ్గర పాత మొబైల్ నెంబరు ఉండాలి. అది లేనట్లయితే మనం మార్చడానికి అవ్వదు. ఇలా మనం పాత మొబైల్ నెంబర్ లేకపోతే ఏం చేయాలి? మీరు మీ కరెంటు బిల్లు పట్టుకొని మీకు దగ్గరలో అంటే మీ ఏరియా పరిధిలో ఉన్నటువంటి ఈఆర్ఓ ఆఫీస్ అనేది ఉంటుంది, ఎలక్ట్రికల్ రెవెన్యూ ఆఫీస్. ఆ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కనుక ఈ కరెంటు బిల్ చూపించి మా మొబైల్ నెంబరు మార్చుకోవాలనుకుంటున్నామని చెప్తే వాళ్ళు వెంటనే చేంజ్ చేసేస్తారు. ఆ విధంగా మనం మొబైల్ నెంబర్ని మార్చుకోవచ్చు. అంటే ఆధార్ నెంబర్ లింక్ చేసుకోవాలనుకున్నా సరే ఆధార్ జిరాక్స్ కాపీ కూడా అక్కడికి తీసుకువెళ్ళి సబ్మిట్ చేస్తే టోటల్గా మన ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు అన్నీ కూడా అక్కడ రిజిస్టర్ అయిపోతాయి. నేను చెప్పినటువంటి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, మన ఇంట్లో ఒకరి నెంబర్ నుంచి మరొక నెంబర్కు మార్చుకోవాలంటే నేను చెప్పినటువంటి ప్రాసెస్ ఎక్కడికి వెళ్లకుండా చేసుకోవచ్చు. లేదు అంటే పాత నెంబర్ లేదనుకుంటే మనం ఆఫీస్కి వెళ్ళి మార్చుకోవాలి. ఇంకా కొంతమంది ఏంటంటే మా మొబైల్ నెంబర్కు మెసేజ్ రావడం లేదండి అని చెబుతూ ఉంటారు. అలా కనుక రానట్లయితే మీరు బిల్పై ఉన్నటువంటి మీ ఫోన్ నెంబర్ ఒకసారి చూడండి, మీ నెంబర్ ఉందా లేదా ఇంకా పాత నెంబర్ ఏదైనా ఉందా, అంటే మీరు ఉపయోగించకపోయిన నెంబర్ ఏమైనా ఉందా చూడండి. ఒకవేళ మీరు ఉపయోగించినటువంటి నెంబర్ కనుక ఉన్నట్లయితే మళ్ళీ నేను చెప్పినట్టుగా ఆఫీస్కి వెళ్ళి దాన్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేస్తే ఆటోమేటిక్గా మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. స్మార్ట్ మీటర్లు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా చేసుకుంటే మీకు ఒక మెసేజ్ వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు వాట్సాప్ కూడా లింక్ చేస్తున్నారు కాబట్టి వాట్సాప్లో కూడా మెసేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. వాట్సాప్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. వీటికి సంబంధించిన అన్ని వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లో వెరిఫై చేస్తే అవన్నీ కూడా చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇటువంటి వీడియోలు చాలామందికి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ అవసరం కదా, కాబట్టి వెంటనే మీరు షేర్ చేయండి, అందరూ తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.